ఎవ్వరు రాశారో తెలియదు కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సోషల్ మీడియాలో ఒక అంశం విస్తృతంగా సర్క్యులేట్ అవుతుంది. ఏంటంటే చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు స్వయాన వాళ్ళ తమ్ముడి కొడుకైన సినిమా హీరో నారా రోహిత్ ద్వారా లంచాల సొమ్మును, అంటే బ్లాక్ మనీని వైట్ మనీగా కన్వర్ట్ చేసుకొని నేరుగా తన దగ్గరికి, అంటే నారా లోకేష్, చంద్రబాబు నాయుడు గారు వాళ్ళ టీం దగ్గరికి డబ్బు చేర్చారు అని. అంటే అప్పుడు తన ప్రభుత్వ హయాంలో కాంట్రాక్టులు ఇచ్చి ఆ కాంట్రాక్టర్ల ద్వారా లంచాలు తీసుకొని ఆ లంచాలు తీసుకున్న సొమ్మును వయా సినిమా మాధ్యమం ద్వారా చంద్రబాబు నాయుడు గారు తన దగ్గరకు చేర్చుకున్నారు అన్నది వీళ్ళు సర్క్యులేట్ చేస్తున్నటువంటి కథనంలో కీలకమైన అంశం. అందులో వాస్తవానికి కొన్ని కొన్ని అయితే అలా జరిగిందో లేదో నాకు తెలియదు, కానీ దానికి సాక్ష్యాలుగా వీళ్ళు ప్రొడ్యూస్ చేస్తున్న కొన్ని అంశాలు అయితే చాలా ఇంట్రెస్టింగ్గా ఉన్నాయి. ఇందులో ఈ కథనం ఏంటి అంటే చంద్రబాబు నాయుడికి సొంత తమ్ముడు రామ్మూర్తి నాయుడు ఉన్నాడు. అతని కొడుకే నారా రోహిత్, సినిమా నటుడు. అతనే మనం ఇప్పుడు చెప్పుకోబోయే దోపిడీ కథకి హీరో. ఇందులో మన ఊహకందని ట్విస్టులు అనేకం ఉన్నాయని చెబుతూ ఇక వివరాల్లోకి వెళదాం. 2009 నుండి 14లో చంద్రబాబు సీఎం అయ్యే నాటికి, అంటే 5 సంవత్సరాలలో నారా రోహిత్ తీసిన సినిమాలు కేవలం 4 అంటే 4. 2009లో బాణం, 2011లో సోలో, 2012లో సారొచ్చారు, జస్ట్ అది ఒక గెస్ట్ పాత్ర అంతే. 2013లో ఒక్కడినే. 4 అంటే 4 సినిమాలు. ఇందులో నాకు సోలో అనేది నాకు బాగా నచ్చిన సినిమా అబ్బా. ఈ 5 ఏళ్లలో తీసిన సినిమా కేవలం 4. ఆ 4లో మొదటి 2 బాగానే ఆడినా పెద్దగా సినిమా అవకాశాలు రాలేదు అని అయిపోయిందా. 14లో చంద్రబాబు ముఖ్యమంత్రి అయ్యాక ఎన్ని సినిమాలు తీశాడో ఒకసారి చూద్దాం. 2014లో ప్రతినిధి, రౌడీ ఫెలో 2 సినిమాలు. 2015లో అసుర, తుంటరి, సావిత్రి 3. 2016లో రాజా చెయ్యి వేస్తే, జో అచ్యుతానంద, శంకర, అప్పట్లో ఒకడు ఉండేవాడు. అప్పుడు షూటింగ్ ఇంకా కొన్ని స్టార్ట్ అయ్యాయి, అవి తర్వాత రిలీజ్ అయ్యాయి 17లోనో 18లోనో ఏలే తెలియదు. అంటే 16లో ఎన్ని సినిమాలు? సుమారుగా 5, 6. 17కి వస్తే శమంతకమణి, ఒక్కడు మిగిలాడు, కథలో రాజకుమారి, బాలకృష్ణుడు, మెంటల్ మదిరు. 2018లో నీది నాది ఒకే కథ, ఆటగాళ్ళు, వీరభోగ వసంతరాయలు. అంటే 14లో చంద్రబాబు సీఎం అయిన దగ్గర నుంచి 2019లో దిగిపోయే నాటికి, అనగా 5 సంవత్సరాల కాలంలో కొంచెం అటు ఇటు ఏకంగా 17 సినిమాలు తీశారు. 17 సినిమాలు. ఈ 17 సినిమాలలో ఒక్కటంటే ఒక్కటి కూడా హిట్టు లేదు. వీటిలో చాలా మటుకు రిలీజ్ అయిన సంగతి కూడా ప్రజలకు గుర్తులేదు. ఒక్క హిట్టు లేకపోయినా సంవత్సరానికి 3-4 వరుస పెట్టి సినిమాలు తీశాడంటే ఎలా సాధ్యమైంది? తీసిన నిర్మాతలెవరు? ఆ నిర్మాతల వెనక ఉన్న వ్యక్తులెవరు? ఇంకో గమ్మత్తైన విషయం ఏంటంటే చంద్రబాబు దిగిపోయిన దగ్గర నుండి మళ్ళీ ఈ రోజు వరకు ఒక్కటంటే ఒక్క సినిమా కూడా తీయలేదు. అదే ఏదో ఒక ప్రకటించారు. ఆయన ఒక తెలుగుదేశం పార్టీ జర్నలిస్ట్ ఉంటాడు కదా, ఆయన డైరెక్షన్లో అని. మరి ఎంతవరకు వచ్చిందో నాకు తెలియదు. ఏమో ఒక్కటంటే ఒక్క సినిమా కూడా లేదు. చంద్రబాబు హయాంలో కేవలం 5 సంవత్సరాల్లో 17 సినిమాలు తీసి అత్యంత బిజీగా ఉన్న హీరో చంద్రబాబు దిగిపోగానే గడిచిన 5 ఏళ్లలో సినిమా ఒక్కటి కూడా ఎందుకు తీయలేదు? అసలు నారా రోహిత్ సినిమాలకు చంద్రబాబు అవినీతికి లంకేమిటో ఇప్పుడు చూద్దాం. చంద్రబాబు ప్రభుత్వ సొమ్ముని ఎన్ని రకాలుగా దోచుకుంటాడో తెలిస్తే షాక్ అవుతారు. అసలు ఇలా కూడా చేయవచ్చా అని ఆశ్చర్యపోతారు. చంద్రబాబు హయాంలో పోలవరంతో సహా అనేక పనులని వేల కోట్ల విలువ చేసే వర్క్స్ని నామినేషన్ పద్ధతిలో తన బినామీలకే కట్టబెట్టాడు. బీజేపీ వచ్చాక జీఎస్టీని గట్టిగా అమలు చేసే కార్యక్రమంలో భాగంగా పనులు చేసే కాంట్రాక్టర్లందరికీ డబ్బు చెల్లింపులన్నీ బ్యాంకుల ద్వారానే జరుగుతూ ఉన్నాయి. ఆ బ్యాంకుల ద్వారా వచ్చిన వైట్ మనీని డ్రా చేసి లంచాల రూపంలో బ్లాక్లోకి మార్చడం కష్టమవుతుందని, దానికి సులువైన మార్గం బ్లాక్ మనీ ఎక్కువగా నడిచే సినిమా రంగమేనని గుర్తించి ఆ డబ్బుని సినిమాలని అడ్డం పెట్టి దోచుకున్నారు. ఇంకా మీకు సింపుల్గా అర్థం కావాలంటే గారపాటి అనే ఒక కాంట్రాక్టర్ ఒక ప్రాజెక్టు చేస్తున్నాడు. ప్రభుత్వం ఆయనకు 500 కోట్లు బ్యాంకు ద్వారా చెల్లించింది. అందులో నుండి ఒప్పందం ప్రకారం చంద్రబాబు నాయుడికి ముడుపులు రావాలి. ఎలా ఇవ్వాలి? క్యాష్ విత్డ్రా చేసి ఇవ్వలేడు. వేరే బినామీలకి చెక్కుల రూపంలో ఇచ్చినా మళ్ళీ ట్రాక్ చేస్తారు. సో ఇక్కడ ఏం చేశారంటే సినిమాలు తీసే నెపంతో అనేక బినామీ కంపెనీలు పెట్టి వాటి కోసం అనేక బ్యాంకు ఖాతాలు ఓపెన్ చేసి ఒక్కో ఖాతాకు చిన్న చిన్న మొత్తాలలో ఈ ముడుపులన్నీ, వీళ్ళేమో 250 కోట్లు అంటున్నారు, బట్ I'm not sure, వాళ్ళైతే చెప్తున్నారు 250 కోట్లు ముడుపులు మళ్ళీ ఇచ్చారు. ఆ ఖాతాల నుండి డబ్బు డ్రా చేయడం కోసం ఈ సినిమాలను అడ్డు పెట్టుకున్నారు.
ఒక్కో సినిమాకి 20 లక్షలు 30 లక్షలు చుట్టేసి ఖర్చు పెట్టి దానికి 50 కోట్లు అయిందని చెప్పి లెక్క రాసుకుంటారు. అంటే సినిమాలో రోజువారీ ఖర్చుల కింద, ప్రొడక్షన్ ఖర్చుల కింద రకరకాలు ఉంటాయి కదా, వాటికి దొంగ బిల్లులు పెట్టుకోవడం, మళ్ళీ ప్రతి సినిమాకి 20 కోట్లు నష్టం, 30 కోట్లు నష్టం వచ్చిందని రికార్డులు తయారు చేసి ఎక్కడా ట్యాక్స్ కట్టే సమస్య లేకుండా మేనేజ్ చేసి మొత్తం డబ్బును బ్లాక్గా మార్చి అటు తిప్పి ఇటు తిప్పి ఆఖరికి నారా లోకేష్ చేతికి చేర్చారు. మా గుంటూరు జిల్లా కాంట్రాక్టర్ ఒక్కడి దగ్గరే 250 కోట్లు ఇలా సినిమా కంపెనీల అకౌంట్ నుంచి చిన్న చిన్న మొత్తాలలో ట్రాన్స్ఫర్ చేయించారట. ఇలా నారా రోహిత్ పేరుతో 17 సినిమాలు హడావిడిగా చుట్టేసి అసలు డబ్బుని నారా లోకేష్కి చేరిస్తే అక్కడి నుంచి చంద్రబాబు క్యాంపుకు వచ్చిందట. ఆ గుంటూరు జిల్లా కాంట్రాక్టర్ చెప్పిన దాని ప్రకారం చాలామంది ఇతర కాంట్రాక్టర్ల దగ్గర కూడా ఇదే పద్ధతిలో వసూలు చేశారట. అంతేకాదు, పవన్ కళ్యాణ్ సినిమాలో కూడా ఇదే రూపంలో చేర్చి ఆయనకు ప్యాకేజీ రూపంలో అందజేశారని చూడీగా చెప్పాడు ఆ కాంట్రాక్టర్. అయితే ఇక్కడ మనం నోట్ చేసుకోవాల్సిన ఇంకో విషయం, బ్రో అని పవన్ కళ్యాణ్ సినిమా రిలీజ్ అయినప్పుడు అందులో అంబటి రాంబాబు పాత్ర మీద ఒక ఎపిసోడ్ ఉన్నప్పుడు అంబటి రాంబాబు ప్రతిగా పవన్ కళ్యాణ్కి ప్యాకేజీ సొమ్ము సినిమాల ద్వారానే అందుతుందని, దాని దగ్గర సాక్ష్యాలు ఉన్నాయని ఆయన కూడా ఢిల్లీకి వెళ్ళి కొన్ని సంస్థలకు ఫిర్యాదు చేస్తానని ఢిల్లీ వెళ్ళారు. ఓవరాల్గా ఏం జరిగిందో తెలియదు కానీ ఈ విమర్శలు అయితే చేశారు. మీకు గుర్తుందా? పవన్ కళ్యాణ్ సినిమాలు అందుకే రీమేక్ సినిమాలు చిన్న చిన్న సినిమాలు తీసుకుంటారని, మొత్తం 10-15 రోజుల్లో పవన్ కళ్యాణ్ షూటింగ్ అయిపోతుందని, కానీ ఆయనకి ఎక్కువ మొత్తంలో డబ్బు ఇస్తారని, కావాలని ఇలా చిన్న సినిమాలు రీమేక్లు టార్గెట్ చేస్తున్నారని రకరకాల విమర్శలు చేశారు. ఎందుకు ఇదంతా చదివితే మీ దృష్టికి ఆ విమర్శలు కూడా తీసుకురావాలి అని చెప్పి అనిపించింది. సో ఇది వైసీపీ సోషల్ మీడియాలో విస్తృతంగా సర్క్యులేట్ అవుతున్నది. మందులో ఇందులో నిజాలేంటి, అబద్ధాలేంటి, what is what అన్న సంగతి పూర్తిగా నాకు తెలియదు. మీకున్న నిన్న ఈ కథను మీ దృష్టికి తెచ్చా. మీకున్న అవగాహన, మీకున్న అంచనా, మీకున్న చైతన్యం ప్రకారం మీరు ఎలాగైనా అర్థం చేసుకోండి.